Welcome to Delight Kitchen.
ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు: 2 టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ పెరుగు. చికెన్ చక్కగా కలిపి పెట్టామండి. దీన్ని 15 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పెట్టేస్తే సరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. అంటే 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటాను అనమాట. దీన్ని ముందుగా వాష్ చేసి పెట్టుకుందాం. బాస్మతి రైస్ 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నానండి. 2 గ్లాసెస్కి నేను 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇందులో కావాల్సిన హోల్ గరం మసాలా మొత్తం అన్నీ దీంట్లో వేసేసుకుందాం. హోల్ గరం మసాలా మొత్తం వేసానండి. దీంట్లో చికెన్ బిర్యానీలోకి కావాల్సిన మసాలా ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా ఒక చెక్క లవంగాలు, మిరియాలు ఒక హాఫ్ టీ స్పూన్, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక 4 జీడిపప్పులు, ఒక అనాస పువ్వు, 2 ఏలక్కాయలు, 2 మరాఠీ మొగ్గలు. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టేసుకున్నానండి. దీన్ని ఒక బౌల్లో పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీకి కావాల్సినది ఇంకొక మసాలా కూడా మనం ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు నేను ఒక 3-4 పచ్చిమిర్చి తీసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా పుదీనా, కొద్ది కొత్తిమీర, ఒక టమోటా, మీడియం సైజ్ టమోటా. దీన్ని కట్ చేసి ముక్కలు చేసుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం ఒకసారి. ఇలా చక్కగా పేస్ట్ చేసుకున్నామని దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెని తీసుకొని గ్యాస్ మీద పెట్టేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ మైన ఆయిల్ వేసుకుందాం. ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్నానండి, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. మందపాటి గిన్నె పెట్టాం కదా, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం.
దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఇవి మనం పక్కన తీసి పెట్టేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ అండి బౌల్లో తీసి పెట్టేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు అదే బౌల్లో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నామండి. ఇప్పుడు ఇందులో 15 మినిట్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ను వేసేద్దామండి. ఇప్పుడు ఒక 20 మినిట్స్ పాటు చికెన్ని ఉడికించుకుందామండి. లో ఫ్లేమ్లో ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఇప్పుడు ఇందాక పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటో పేస్ట్ ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఇందాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైసు అటుపక్క పొయ్యి మీద మంట వెలిగిద్దేసి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి చికెన్ ఉడికేలోపు రైస్ కూడా కొద్దిగా ఉడుకుతుంది. చికెన్ ఒక 70% ఉడికితే చాలు. 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాం రైస్లో. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగి పెట్టిన ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కొద్దిగా నెయ్యి, దీన్ని ఒకసారి కలుపుదాం. ఒకసారి రైస్లో ఉప్పు సరిపోయిందో సరిపోయలేదో చూసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు పడితేనే బాగుంటుంది రైస్లో, అంటే మళ్ళీ చప్పగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి చికెన్ చూసేద్దామండి. చూసారా ముక్క ఎలా ఉడుకుతుందో. రైస్ ఉడికేలోపు చికెన్ ఒక 70% ఉడికితే చాలండి. చూసారా ఆయిల్ కొద్దిగా పైకి తేలుతూ ఉంది. దీంట్లో కూడా ఒకసారి మనం ఉప్పు సరిపోకపోతే చూసుకొని చెక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకోండి. దీంట్లో చికెన్ బిర్యానీ మసాలా వేసేసుకుందాం. మంచిగా ఒకసారి తిప్పుకుందాం.
ఉడకబెట్టుకున్న రైస్ వాటర్ కొద్దిగా దీంట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ముక్క కూడా చాలా వరకు 75% ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ ఇందులో వేసేసుకుందాం. రైస్ 60% ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర, పుదీనా గార్నిష్ చేస్తున్నానండి. ముందుగా మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ అండి. దీంట్లోనే కొద్దిగా నెయ్యి, దీనిపైన రైస్ పెట్టేద్దాము. ఇప్పుడు దీనిపైన బరువైన ఏదైనా వస్తువును ఉంచేద్దాం. ఒక 15-20 మినిట్స్ మాత్రం దమ్ పెట్టేద్దాం. దీన్ని ఇలాగే వదిలేద్దాం లో ఫ్లేమ్లో. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత బిర్యానీ ఎలా అయిందో చూసేద్దామండి. చూడండి, చాలా చక్కగా ఉడికింది రైస్. బిర్యానీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, ముక్క ఎలా పర్ఫెక్ట్గా ఉడికిందో. చాలా చక్కగా వచ్చిందండి బిర్యానీ. ఈ విధంగా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ సింపుల్గా, ఈజీగా ట్రై చేయవచ్చు.